Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి ఇప్ప పువ్వు లడ్డు. ఈ ఇప్ప పువ్వులతో లడ్డూలు అయితే చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇప్ప పువ్వులతో లడ్డూలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా విప్ప పువ్వులను శుభ్రంగా కడిగి ఆరబెట్టాలి. ఇసుక లేకుండా శుభ్రంగా చూడాలి. ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసి వేయించాలి. పల్లీలు సగం వేగాక టూ టేబుల్ స్పూన్స్ నువ్వులను కూడా వేసి వేయించాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇప్ప పువ్వులను వేసి వేయించాలి. ఇప్ప పువ్వులను వేయించడం వల్ల తొందరగా పొడి అవుతుంది. మేము భద్రాచలం వెళ్ళినప్పుడు అక్కడ ఇప్ప పువ్వుల గురించి అడిగి తెలుసుకున్నాను. ఇప్ప పువ్వులతో చాలా రకాలుగా ఉపయోగించవచ్చు. కుడుములు, లడ్డూలు, గారెలు పొడి చేసి పాలల్లో వేసుకుని త్రాగవచ్చట. నేనైతే లడ్డూలను ఏ విధంగా చేయాలి అని అడిగి తెలుసుకున్నాను. వీటి వల్ల ప్రయోజనాలు కూడా వాళ్ళు చెప్పారు. ఇప్ప పువ్వు లడ్డూలు గర్భిణీ స్త్రీలకట రోజుకి ఒకటి తిన్నట్లయితే వాళ్ళకి ఐరన్ ట్యాబ్లెట్తో పని ఉండదట, హెమోగ్లోబిన్ పెరుగుతుందట, కాల్షియం అధికంగా ఉంటుంది. చల్లారిన తర్వాత పల్లీలు నువ్వులతో పాటు ఇవి కూడా మిక్సీ పట్టాలి. ఇవి మెత్తగా అయిన తర్వాత పావు కప్పు బెల్లం తురుమును కూడా వేసి మిక్సీ పట్టాలి. బెల్లం ముందుగా వేయకండి. బెల్లం ముందుగా వేస్తే అవి తొందరగా నలగవు. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉండేలా చూసుకోవాలి. మీకు ఇంకా కావాలంటే యాలకుల పొడిని కానీ మిరియాల పొడిని కానీ వేసుకోవచ్చు. చిన్నపిల్లలకి బ్లడ్ తక్కువగా ఉంటే ఈ లడ్డు రోజుకొకటి పెట్టినట్లయితే వాళ్ళకి తొందరగా హెమోగ్లోబిన్ పెరుగుతుందట. ఈ లడ్డూలను అంగన్వాడీ స్కూల్లో కూడా పిల్లలకి పెడుతున్నారట. మా పిల్లలైతే విప్ప పువ్వుని అసలు నోట్లోనే వేసుకోలేదు, స్మెల్ వస్తున్నాయని. కానీ లడ్డూలు అయితే వాళ్ళకి తెలియకుండానే తినేశారు, చాలా బాగున్నాయని. బలమైన ఇప్ప పువ్వు లడ్డు రెడీ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.